Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకైతే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, సంక్రాంతి సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించి జనవరి నుంచి డిసెంబర్ మంత్కి సంబంధించినటువంటి ఈ పీడిఎఫ్స్ అనేటువంటి ఇప్పుడు జస్ట్ వన్ ట్వంటీ రూపీస్కి అందించడం జరుగుతుంది. యాక్చువల్లీ వన్ ఫిఫ్టీ రూపీస్ ఉండేటువంటి పీడిఎఫ్స్ని ఇప్పుడు వన్ ట్వంటీ రూపీస్కి అందిస్తున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా అవే కాకుండా వివిధ టెస్ట్ సిరీస్ పైన కూడా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్లు అండ్ పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి TSPSC బోర్డుకు వేలాయ అనేటువంటి టైటిల్ తోటి మనం ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఈ అప్డేట్ ఈరోజు దాదాపుగా మనకు అన్ని న్యూస్ పేపర్లు అయితే వచ్చింది. సో ఏ ఏ న్యూస్ పేపర్లో ఏమొచ్చిందని చూద్దాం. సో ఇక్కడ విషయం అయితే కమిషన్ చైర్మన్ సభ్యుల ఖాళీల భర్తీకి నోటిఫికేషన్, పాతవారి రాజీనామాలు గవర్నర్ ఆమోదించిన రెండో రోజే జారీ, దరఖాస్తుకు ఆరో రోజులే సమయం, ఈ నెల పద్దెనిమిది వరకు గడువు, వెంటనే పరిశీలన, నెలాఖరులోపు కొత్త బోర్డు ఏర్పాటు, చైర్మన్తో పాటు పది మంది సభ్యులను నియమించినటువంటి సర్కారు, వెంటనే గ్రూప్స్ పరీక్షలు, ఇతర ఖాళీల భర్తీపై నిర్ణయం, TSPSC మరో సభ్యురాలు సుమిత్ర ఆనంద్ రాజీనామా అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో గ్రూప్స్ పరీక్షల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. సో మీరు ఏ గ్రూప్స్ పరీక్షల కోసం వెయిట్ చేస్తున్నారో, వేడి ఏ నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ విషయం అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్లుగానే Telangana public service commission T S P S C విషయంలో వేగంగా అడుగులు వేస్తుంది. సో బోర్డు చైర్మన్ కావచ్చు, సభ్యుల యొక్క రాజీనామాను గవర్నర్ ఆమోదించినటువంటి వెంటనే ఆ ఖాళీల భర్తీకి శుక్రవారం నోటిఫికేషన్ జారీ చేసినట్లు ఇక్కడైతే మనం చూడవచ్చు. ఈ నెల పద్దెనిమిది వరకు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా నోటిఫికేషన్లో పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దరఖాస్తుల స్వీకరణకు ఆరు రోజులు మాత్రమే సమయం ఇచ్చింది. అంతేకాదు, దరఖాస్తులు వచ్చినటువంటి వెంటనే పరిశీలించి సత్వరమే కొత్త చైర్మన్ కావచ్చు, సభ్యులను ఖరారు చేయనుంది. మొత్తంగా ఈ నెలాఖరులోపే TSPSC కొత్త బోర్డు కొలువు తీరేలా చర్యలు తీసుకుంటుంది అంటూ ఇక్కడ ఇచ్చారు. సో ఆ వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్ ఆ ఉద్యోగ నియామక నోటిఫికేషన్ల ప్రక్రియ కూడా ప్రారంభించడంపై దృష్టి పెట్టాలని చెప్పేసి కొత్త బోర్డుకు నిర్దేశించనుంది. తద్వారా ఈ విషయంపై తాము ఎంత సీరియస్గా దృష్టి పెట్ట పెట్టామన్నది ప్రభుత్వం స్పష్టం చేయనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో కొత్త కమిటీ ఏర్పడిన వెంటనే తొలుతగా గ్రూప్స్ పరీక్షలపై TSPSC దృష్టి పెట్టేలా ప్రభుత్వం మార్గనిర్దే మార్గనిర్దేశం చేయనున్నట్లు సమాచారం అంటూ ఇక్కడ ఇచ్చారు. సో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గ్రూప్ వన్ పోస్టుల భర్తీ కోసం గతంలో రెండుసార్లు పరీక్ష నిర్వహించినా అవి రద్దయినటువంటి విషయం తెలిసిందే. ఒకసారి పేపర్ లీకేజ్తో రద్దు కాగా మరొకసారి బయోమెట్రిక్ తీసుకో తీసుకుని కారణంగా మనకు హైకోర్టు అయితే రద్దు చేసింది. సో దీనిలో దీనిపై మనకు అప్పట్లో ఉన్నటువంటి కమిషన్ సుప్రీంకోర్టుకి అయితే వెళ్ళింది. దీంతో న్యాయస్థానం తీర్పు అనంతరం దీనిపైన నిర్ణయం తీసుకున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ టూకి సంబంధించి కూడా మనం చూడవచ్చు. సో గ్రూప్ టూ పైన సత్వరమే నిర్ణయం అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో గ్రూప్ టూ పరీక్ష విషయంలోనూ కొత్త బోర్డు ఏర్పాటయ్యాక వేగంగా నిర్ణయం తీసుకున్నట్లు అవకాశం ఉంది. షెడ్యూల్ ప్రకారం గ్రూప్ టూ పరీక్ష ఈ నెల మనకు ఆరు ఏడు తేదీలో జరగాల్సి ఉండగా సో పేపర్ లీకేజ్ కారణంగా అప్రతిష్ట పాలైనటువంటి పాత బోర్డుతో నిర్వహించకూడదని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. సో కొత్త బోర్డులో నిర్వహిస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. అయితే గత ప్రభుత్వం ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వగా ఇప్పుడు దానికి అను అనుబంధంగా మరో నోటిఫికేషన్ ఇచ్చి అదనపు పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానించేటువంటి అవకాశం ఉందని చెప్పేసి సమాచారం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మేబీ పోస్టులు పెంచేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. సో మళ్ళీ అప్లై చేసుకునేటువంటి అవకాశం ఇస్తుందని చెప్పేసి అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక TSPSC చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గత ప్రభుత్వం తొలిసారిగా గ్రూప్ త్రీ పరీక్షల నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. ఇందులో మనకు పదమూడు వందల అరవై ఐదు ఉద్యోగాలు అయితే ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై రెండులో దీనికి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చింది. అండ్ ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై మూడు వరకు దానికి దరఖాస్తులు అయితే ఆహ్వానించింది. వేలాది మంది దరఖాస్తు చేసుకున్నారు. దీనిపై కొత్త ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకున్నట్లు అవకాశాలు కూడా ఉన్నట్లు ఇక్కడ గ్రూప్ త్రీకి సంబంధించి కూడా ఇచ్చారు. అంటే దీనికి సంబంధించి కూడా మనకు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు కండక్ట్ చేస్తారనే దానిపైన కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక దాంతోపాటు ఇక్కడ గ్రూప్ ఫోర్కి సంబంధించి కూడా చూడవచ్చు. సో గ్రూప్ ఫోర్ కింద ఎనిమిది వేల ముప్పై తొమ్మిది పోస్టుల పరీక్షకు పూర్తయిన పూర్తయి పూర్తయ్యాయి. ఫలితాలను ఇంకా వెల్లడించలేదు. సో దీనిపై కూడా కొత్త కమిషన్ సత్వరమే నిర్ణయం తీసుకున్నటువంటి అవకాశం ఉంది. సో గ్రూప్స్ పరీక్షల అనంతరం ఇతర పోస్టుల భర్తీ పైన పైన TSPSC దృష్టి సాధించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో గ్రూప్స్కు సంబంధించినటువంటి పోస్టుల పైన ఫస్ట్ మనకు TSPSC దృష్టి సాధించేటువంటి అవకాశం ఉందంటే ఇక్కడ ఇచ్చారు. సో దాంతోపాటు చైర్మన్ సభ్యుల దరఖాస్తు దరఖాస్తులకు ఇవి అర్హతలు అని చెప్పేసి వాటికి సంబంధించిన అర్హతలు కూడా ఇక్కడ చూడవచ్చు. సో ఇదే అప్డేట్ మనకు దాదాపుగా చాలా న్యూస్ పేపర్లు ఇచ్చారు. ఇక్కడ ఈనాడులో కూడా చూడవచ్చు. సో TSPSC చైర్మన్ సభ్యుల నియామకానికి దరఖాస్తు ఆహ్వానం పద్దెనిమిది వరకు గడువు, వాటిని పరిశీలించి పేర్లను ప్రతిపాదించినటువంటి సెర్చ్ కమిటీ అని చెప్పేసి ఇక్కడ ఈనాడులో కూడా దీనికి సంబంధించి అయితే న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్లో ఉన్న అంశాలు అయితే ఇచ్చారు ఇక్కడ. అంటే ఏజ్ ఎంత ఉండాలి, సో దానికి సంబంధించినటువంటి నియమాలు కూడా దీనిలో అయితే మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే టీఎస్పీఎస్సీలో కొత్త విధానం అంటూ మరొక న్యూస్ పేపర్లో దీనికి సంబంధించి అయితే ఇచ్చారు. సో చైర్మన్ సభ్యుల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం తుది గడువు ఈ నెల పద్దెనిమిది వరకు. సో పరిశీలనకు సెర్చ్ కమిటీ ఏర్పాటు అంటూ సేమ్ అన్ని న్యూస్ పేపర్లో మనకు దాదాపుగా మ్యాటర్ అంతా ఇదే ఉంది. సో అందుకని ఒకటే న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ మీకు చదివి అయితే వినిపించడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఇక్కడ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ను రద్దు చేయాల్సిందే అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. ప్రజాభవన్లో TSPSC టీఎస్ఎస్పీ అభ్యర్థుల నిరసన అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో సమస్య పరిష్కారానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆదేశం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక పోలీసు టీఎస్ఎస్పీ కానిస్టేబుల్ల పోస్టుల భర్తీ ప్రక్రియకు సంబంధించినటువంటి జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేయాలనేటువంటి డిమాండ్పై నిరుద్యోగ అభ్యర్థుల ఆందోళన కొనసాగుతుంది. సో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ జిల్లాలకు చెందినటువంటి వందల సంఖ్యలో అభ్యర్థులు హైదరాబాద్ చేరుకొని శుక్రవారం ప్రజాభవన్లో ఆందోళన నిర్వహించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ప్రజాభవన్ నిర్వహించేటువంటి హాల్లో కూర్చొని నిరసన తెలిపారు. సో ఈ క్రమంలో విషయం తెలుసుకున్నటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వారిని పిలిపించుకొని మాట్లాడారు. సో ఈ జీవో కారణంగా గ్రామీణ ప్రాంత అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని వారు భట్టి దృష్టికి తీసుకొచ్చారు.
రెండు వేల పదహారు పద్దెనిమిది నోటిఫికేషన్లో ఏదైతే మనకు ఈ టీఎస్ఎస్పీ బెటాలియన్ కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేసినటువంటి మాదిరిగానే ఇప్పుడు భర్తీ చేయాలని చెప్పేసి కోరారు. సో సమస్య తీవ్రత అధికంగా ఉన్నటువంటి నేపథ్యంలో పరిష్కార మార్గాన్ని చూపాలని డిప్యూటీ సీఎం అధికారులను ఆదేశించినట్లు ఇక్కడ మనకు జియో నెంబర్ ఫార్టీ సిక్స్ సంబంధించిన అప్డేట్ అయితే ఈనాడులో రావడం జరిగింది. నిన్న చాలామంది మనకి ఏదైతే ప్రజాభవన్లో జరిగినటువంటి ప్రజా దర్బార్ ఉంది కదా, దానికి హాజరై అక్కడ నిరసన తెలిపినట్లు ఇక్కడ ఇచ్చారు. సో వాటికి సంబంధించి ఇక్కడ భట్టి విక్రమార్క గారు కూడా సో వారి దానిపైన మేము ప్రత్యేకంగా శ్రద్ధ చూపుతామని చెప్పేసి కూడా ఇక్కడ ఆదేశాలు జారీ చేసినట్లు ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే టెట్ ఇదేమి టెస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ మనం సాక్షిలో ఒక ప్రధాన వార్తగా అయితే ఇది రావడం జరిగింది. ఈరోజు అర్హత పరీక్షపై ఉపాధ్యాయ సంఘాల్లో భిన్న అభిప్రాయాలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ విషయంలో అయితే అసలు అసలు పరీక్షే వద్దంటున్నటువంటి కొన్ని సంఘాలు మొండిగా ముందుకెళ్తే ఉద్యమిస్తామంటున్నట్టు ఉద్యమిస్తామంటూ హెచ్చరికలు. సో కొత్త వారిని కలపకుండా అంతర్గత పరీక్షలు నిర్వహించాలంటున్నటువంటి మరికొన్ని సంఘాలు వ్యతిరేకిస్తున్నటువంటి రెండు వేల పన్నెండు తర్వాత నియమితులైనటువంటి టీచర్లు. సో విద్యా హక్కు చట్టం కోర్టు ఆదేశాలతో తప్పనిసరిగా మారినటువంటి టెట్ నిర్వహణ, టీచర్ పోస్టులకు పదోన్నతులకు మెగా డిఎస్సికి ఒకదానితో ఒకటి లింక్. సో విద్యాశాఖ అధికారులు అయోమయం, సంక్లిష్ట సమస్యపై చర్చించి సీఎంకు నివేదించాలనేటువంటి యోచన అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రభుత్వ టీచర్లకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహించడం విద్యాశాఖకు సవాల్గా మారింది. సో కోర్టు ఆదేశాల నేపథ్యంలో టెట్ పెట్టడం అనివార్యం కావడంతో ఇందుకు సంబంధించినటువంటి కసరత్తులు కస కసరత్తులపై అధికారులు దృష్టి సారించారంటే ఇక్కడ ఇచ్చారు. అయితే దీనిపై ఇక్కడ ఉపాధ్యాయ వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. సో మొండిగా టెట్ పెట్టేటువంటి ఆలోచన చేస్తే ఉద్యమించడానికి సిద్ధమంటున్నాని సిద్ధం సిద్ధమంటూ కొన్ని సంఘాలు హెచ్చరిస్తున్నాయి. టెట్ తప్పనిసరి అనుకుంటే కొత్త వారితో కొత్త వారితో కలిపి కాకుండా టీచర్ల వరకే అంతర్గతంగా నిర్వహించాలని కొన్ని సంఘాలు అంటున్నాయి. కానీ దీన్ని అంగీకరించేది లేదని చెప్పేసి రెండు వేల పన్నెండు తర్వాత నియమితులైనటువంటి టీచర్లు స్పష్టం చేస్తున్నారు. అవసరమైతే కోర్టుకు వెళ్తామని చెప్తున్నారు. దీంతో విద్యాశాఖ గందరగోళంలో పడిందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీంతో మనకు చాలా లింకులు ఉన్నాయన్నమాట. సో ఇది కంప్లీట్ అయితేనే మనకు సో మనకు ప్రమోషన్లు జరుగుతాయి. సో దాని ద్వారా కొన్ని ఖాళీలు ఏర్పడతాయి. మళ్ళీ మనకు నోటిఫికేషన్ ఇప్పుడు రాబోయేటువంటి మెగా డిఎస్లో పోస్టుల సంఖ్య పెరిగేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇట్లా ఒకదానితో ఒకటైతే లింక్ ఉంది. సో మరి విద్యాశాఖ దీన్ని ఏ విధంగా అధిగమిస్తుందో చూడాలి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే ఉపాధ్యాయ పోస్టుల భర్తీ చేయాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య. సో తెలంగాణలో ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని చెప్పేసి సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరినట్లు ఇక్కడ జరగవచ్చు. సో నిన్న రవీంద్ర భారతిలో బీసీ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే నూట తొంభై మూడవ జయంతి వేడుకలు జరిగాయి. సో దానిలో సందర్భంగా సో ఇటువంటి స్టేట్మెంట్ అయితే మనకు ఆర్ కృష్ణయ్య చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే గ్రూప్స్ శిక్షణకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ జరగవచ్చు. సో కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బీసీ స్టడీ సర్కిల్లో group one, group two, group three, group four శిక్షణకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని చెప్పేసి కరీంనగర్ జిల్లా B C study circle director Ravikumar అయితే తెలపడం జరిగింది. మనం ఆల్రెడీ దీనికి సంబంధించి వీడియో చేసాం, ఎట్లా అప్లై చేసుకోవాలనేది కూడా చేయడం జరిగిందనమాట. ఒకసారి ఆ వీడియో చూడండి. ఈ నెల ఇరవై వరకు అయితే ఛాన్స్ ఉంది. మీకైనా డౌట్స్ ఉంటే కరీంనగర్ వారికి ఇక్కడ ఉన్నటువంటి ఫోన్ నెంబర్ ఇచ్చారు, దాన్ని కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని మీరు క్లారిఫై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ జాగ్రఫీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు, జనాభా. సో ఇది ఎకానమీలో కూడా పనిచేస్తుంది, చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్. ఇక దాంతోపాటు ఇక్కడ మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించి ఈ వీక్లో వచ్చినటువంటి వాటిపైన కొన్ని ప్రశ్నలు ఇచ్చారు, ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. సో వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. సో వీటన్నిటిని మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్లో కూడా షేర్ చేస్తున్నాను. సో దాంట్లో మీరు జాయిన్ కండి జాయిన్ కాండి. ఫస్ట్ కామెంట్ సెక్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ ఉంటాయి, ప్రతి ఒక్కరు జాయిన్ అయినటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అనేది కలిపి అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఇది కొంతమందికి షేర్ అవుతుంది కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక విషయంలో అయితే అమెజాన్ అడవుల్లో బయటపడినటువంటి అతి పురాతన నగరం అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. సో ఇక్కడ విషయంలో అయితే రెండు వేల సంవత్సరాల క్రితం అత్యంత రద్దీ ప్రాంతంగా ఉండి ఆ తర్వాత మరుగున పడినటువంటి ఓ పురాతన నగరం ఇటీవల అమెజాన్ అడవుల్లో బయటపడినట్లు ఇచ్చారు. సో ఇక్కడ పురాతత్వ శాస్త్రవేత్తలు ఈక్విడార్లో దీన్ని గుర్తించినట్లు the journal science పత్రిక పేర్కొంది. సో ఇది గుర్తుంచుకోండి, ఎక్కడ గుర్తించారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, ఈక్విడార్లో. సో ఇక్కడ రెండు వేల పదిహేనులో లేజర్ సాంకేతికతతో ఈ ప్రాంతాన్ని విశ్లేషించారు. ఆ ఫలితాలను తాజాగా ప్రచురించారు. ఒకప్పుడు ఇక్కడ రోడ్లు ప్రణాళిక ప్రకారం నిర్మించినట్లు చెప్తున్నారు. సో ఇది క్రీస్తు పూర్వం ఐదు వందల నుంచి క్రీస్తు శకం మూడు వందల వరకు ఇక్కడ ఈ ఉపానో ప్రజలు ఇక్కడ జీవించినట్లు భావిస్తున్నట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఎక్కడ గుర్తించారు. సో అమెజాన్ అడవుల్లో, అది కూడా ఈక్విడార్ సమీపంలో ఒక అతి పురాతనమైనటువంటి నగరం అమెజాన్ అడవుల్లో బయటపడినట్లుగా సో రీసెంట్గా the journal science అనేటువంటి పత్రిక అయితే ప్రచురించడం జరిగింది. సో అది ఇక్కడ దీనికి సంబంధించి అయితే మీరు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఆకాష్ ఎన్జీ పరీక్ష విజయవంతం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో దేశీయంగా అభివృద్ధి చేసినటువంటి క్షిపణి ఆకాష్ ఎన్జీని శుక్రవారం విజయవంతంగా పరీక్షించారు. సో ఒడిశాలో ఉన్నటువంటి చాందీపూర్లో గల సమీకృత పరీక్ష వేదిక నుంచి దీన్ని ప్రయోగించారు. సో తక్కువ ఎత్తులో అత్యంత వేగంగా ప్రయాణిస్తున్నటువంటి మానవరహిత విమానాన్ని అది ధ్వంసం చేసింది. సో త్వరలోనే మన రక్షణ బలగాలు దీన్ని పరీక్షించడానికి మార్గం సుగమైనట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఆకాష్ ఎన్జీ ఎనభై కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదించగలదు. సో ఇది గుర్తుంచుకోండి, ఎన్ని ఎంత దూరం ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదిస్తుంటే ఇది ఎనభై కిలోమీటర్లు అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక విదేశాల్లో మన ఐఐటి క్యాంపస్లో అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. టాంజానియాలో ఐఐటి మద్రాస్ ప్రాంగణం ప్రారంభం, త్వరలో అబుదాబిలోను ఐఐటి ఢిల్లీ క్యాంపస్ ఏర్పాటు. సో ప్రపంచ ర్యాంకింగ్ ర్యాంకింగ్ మెరుగుపరచుకోవడం, విదేశీయులకు భారతీయుల విద్యను చేరువ చేయడం దీని యొక్క లక్ష్యం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇది ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనం ఆల్రెడీ వీటికి సంబంధించి గతంలో చూసాం. సో గుర్తుంచుకోండి, ఈరోజు మరొకసారి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో టాంజానియాలో మనకు ఐఐటి మద్రాస్, ఇది గుర్తుంచుకోండి. ఏ ఐఐటిని ఏర్పాటు చేశారంటారు, ఐఐటి మద్రాస్. అదేవిధంగా అబుదాబిలో కూడా మనకు నెక్స్ట్ మరొక ఐఐటిని ఏర్పాటు చేయబోతున్నారు, అది ఐఐటి ఢిల్లీ క్యాంపస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్, సో అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉన్నటువంటి బిట్స్ ఇవి. సో ఇక్కడ మనం చూసినట్టయితే మన దేశంలోని ఐఐటీలతో పాటు పలు విశ్వవిద్యాలయాలను ప్రపంచవ్యాప్తంగా తమ ప్రతిష్టను పెంచుకునేందుకు విదేశాల్లో ప్రాంగణాలు ప్రారంభిస్తున్నాయి. తద్వారా అంతర్జాతీయ ర్యాంకింగ్లో ఉన్నత స్థాయిలో నిలిచేందుకు అవకాశం కలగ కలగమే కాకుండా దేశానికి ప్రత్యేక గుర్తింపు సాధించేందుకు దోహదపడుతున్నట్లు ఇచ్చారు. సో దీనిలో భాగంగా ఈ రెండే కాకుండా మనకి ఇక్కడ రాజస్థాన్లో ఉన్నటువంటి జైపూర్ నేషనల్, ఇక్కడ చూడండి, రాజస్థాన్లో రాష్ట్రంలోని జైపూర్ నేషనల్ యూనివర్సిటీకి దుబాయ్లో దుబాయ్లో ప్రాంగణం నెలకొనేందుకు సో ఇటీవల మన కేంద్ర ప్రభుత్వం దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లయితే ఇచ్చారు. సో ఈ యూనివర్సిటీ కూడా, సో ఐఐటీసే కాకుండా రాజస్థాన్లో ఉన్నటువంటి జైపూర్ నేషనల్ యూనివర్సిటీ కూడా దుబాయ్లో తమ యొక్క ప్రాంగణాన్ని నెలకొల్పేందుకు మన కేంద్ర ప్రభుత్వం ఇటీవల గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఈ మూడింటిని అయితే గుర్తుంచుకోండి, రానున్నటువంటి పోటీ పరీక్షలో వీటిపైన క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ విషయంలో అయితే యెమన్పై క్షిపణుల వర్షం అంటే ఇక్కడ చూడవచ్చు. హౌతీలే లక్ష్యంగా విరుచుకుపడ్డటువంటి అమెరికా, బ్రిటన్. సో రాజధాని సహా పదహారు చోట్ల డెబ్బైకి పైగా లక్ష్యాలపై గురి. సో అవసరమైతే మరిన్ని చర్యలు తప్పవు, బైడెన్ హెచ్చరిక. మీ దాడులు మమ్మల్ని ఆపలేవు, తీవ్ర ప్రతీకారం తప్పదు, హౌతీల ప్రతిస్పందన అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రతిరోజు దీనికి సంబంధించిన అప్డేట్ మనం చూస్తున్నాం. సో మనకు పశ్చిమాసియా మరింత నిప్పుల కుంపడిగా మారింది, ఎర్ర సముద్రం మరింత ఎరుపు బారింది. సో ఇప్పటికే ఇజ్రాయెల్ హమాస్ ఘర్షణలతో అట్టడుగుతున్నటువంటి పశ్చిమాసియాలో మరో యుద్ధ జ్వాల రేగింది. సో తాజాగా ఈ పోరును రాజేసింది అమెరికా, బ్రిటన్, దాని మిత్ర దేశాలు. సో ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలపై క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడుతున్నటువంటి హౌతీ రెబల్స్పై అమెరికా, బ్రిటన్ సైన్యాలు శుక్రవారం తెల్లవారుజామున తొలిసారిగా ప్రతీకార దాడులు నిర్వహించినట్టుగా చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది మనకు ఇంటర్నేషనల్ అంటే గ్రూప్ వన్ వాళ్ళకు మనకి ఎస్ఏ రైటింగ్లో కావచ్చు, ఇంకా వివిధ అంశాల్లో చాలా యూజ్ అవుతుంది. సో ఇక్కడ గుర్తుంచుకోండి, ఇక్కడ ఈ హౌతీలు ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు, వీళ్ళకి ఎవరు సపోర్ట్ చేస్తున్నారంటే మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మనం కరెంట్ అఫైర్స్లో భాగంగా ప్రీవియస్లో దీనికి సంబంధించి డిస్కస్ చేసాం. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇస్రోకు ఇండియన్ ఆఫ్ the year రెండు వేల ఇరవై మూడు అవార్డు అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూసినట్లయితే భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటూ ఇక్కడ అసమానమైనటువంటి పరాక్రమాన్ని, దృఢత్వాన్ని ప్రదర్శించిన కారణంగా రెండు వేల ఇరవై మూడు ఇండియన్ ఆఫ్ సారీ రెండు వేల ఇరవై మూడుకు ఇండియన్ ఆఫ్ the year అవార్డును అయితే అందుకుంది. సో రెండు వేల ఇరవై మూడులో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి చంద్రయాన్ త్రీ కావచ్చు, అదేవిధంగా రీసెంట్గా మనకు ఆదిత్య ఎల్ వన్ ఆశించినటువంటి లక్ష్యం కూడా సాధించడం జరిగింది. సో అందుకు గాను మనకు ఇస్రోకు ఇండియన్ ఆఫ్ the year రెండు వేల ఇరవై మూడు అవార్డు అయితే రావడం జరిగింది. సో ఇది గుర్తుంచుకోండి, డైరెక్ట్గా అవార్డు ఇచ్చేసి ఇది ఎవరికి వచ్చింది అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే కుటుంబ రాజకీయాలతో దేశానికే నష్టం. సో నేషనల్ యూత్ ఫెస్టివల్లో మోదీ కామెంట్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే ఇది ఎక్కడ జరిగింది, ఇది ఉన్న ఎన్నోవ ఎడిషన్ నేషనల్ యూత్ ఫెస్టివల్ అనేటువంటిది. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇరవై ఒకటవ శతాబ్దంలోనే నేటి తరం యువత ఎంతో అదృష్టవంతులని చెప్పేసి మోడీ అన్నారు. సో దేశంలో ఇప్పుడు అనేక రంగాల్లో అభివృద్ధి ఊపందుకుందని, సో ఉపాధి అవకాశాలు కూడా విస్తృతంగా పెరిగాయన్నారు. సో దేశాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లడంలో యువశక్తి పాత్ర కీలకమని చెప్పేసి చెప్పడం జరిగింది. సో శుక్రవారం నాసిక్లోని ఇక్కడ చూసినట్లయితే మనకు తపోవన్ మైదానంలో ఇరవై ఏడవ నేషనల్ యూత్ ఫెస్టివల్ను మోడీ గారు అయితే ప్రారంభించడం జరిగింది. సో ఎక్కడ ప్రారంభించారని చెప్పేసి అడుగుతాడు. ఇరవై ఏడవ యూత్ ఫెస్టివల్ను రీసెంట్గా మనకు మోడీ గారు ఇక్కడ నాసిక్లో ప్రారంభించడం జరిగింది. సో నాసిక్లో రోడ్ షో కూడా చేశారనమాట. సో దీనికి సంబంధించి గుర్తుంచుకోండి. సో డైరెక్ట్గా అడుగుతారు యూత్ ఫెస్టివల్. సో ఎవరి బర్త్డేను మనం యూత్ డేగా జరుపుకుంటామనేది కింద మీరు కామెంట్ చేసిన ప్రయత్నం చేయండి. ఆ డే ఏంటనేది కూడా కామెంట్ చేయండి. ఇక వింగ్స్ ఇండియాకు బోయింగ్ త్రిపుల్ సెవెన్ నైన్ అంటే ఇక్కడ చూడవచ్చు, ప్రపంచంలో అతిపెద్ద విమానం ఇదే.
సో ఇక్కడ విషయం అయితే మనకు బోయింగ్కు చెందినటువంటి కొత్త వైడ్ బాడీ విమానం ట్రిపుల్ సెవెన్ నైన్ మొదటిసారిగా భారత గడ్డపైకి వాలనుంది. సో ఈ విషయాన్ని హైదరాబాద్లో జ సో ఈ విమానాన్ని హైదరాబాద్లో జరగనున్నటువంటి వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగులో బోయింగ్ ప్రదర్శించినట్లు ఇక్కడ మనకి ఇచ్చారు. మనం రీసెంట్గా కూడా దీనికి సంబంధించి చూసాం. సో వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై నాలుగు అనేది మనకు బేగంపేట విమానాశ్రయంలో జరగనుంది. సో దీనికి సంబంధించి ఇక్కడ ప్రపంచంలోనే అతిపెద్ద విమానమైనటువంటి ఈ బోయింగ్ ట్రిపుల్ సెవెన్ నైన్ అనేటువంటిది హైదరాబాద్కి అయితే రాబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనకు రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఇక్కడ ఇచ్చారు. సో వీటన్నిటిని మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. సో ఇక్కడ దేశంలో అత్యంత పొడవైనటువంటి సముద్ర వంతెన మనకు నిన్న మోడీ గారు అయితే ప్రారంభించడం జరిగింది. దాన్ని మనం అటల్ సేతు అని చెప్పేసి పిలుస్తున్నాం. ఇంకా అదే కాకుండా భారత ఆటగాడు అమన్ సెహ్రావత్ ఈ జాగ్రేట్ ఓపెన్ ర్యాంకింగ్ సిరీస్లో రెజ్లింగ్కి సంబంధించినటువంటి టోర్నీ ఇది, దానిలో స్వర్ణ పథకం అయితే నెగ్గడం జరిగింది. సో ఇది మనం ఆల్రెడీ ఇది డిస్కస్ చేయలేదు. సో దీన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో అతని పేరు గుర్తుంచుకోండి, దేంట్లో ర్యాంకింగ్ పొందాడు. ఇంకా నెక్స్ట్ స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులకు సంబంధించి నిన్న మనం ఆల్రెడీ చూసాం. ఇంకా ప్రపంచం ప్రపంచంలో అత్యంత విలువైనటువంటి కంపెనీగా మనకు మైక్రోసాఫ్ట్ అయితే నిలిచింది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. సో రెండు వేల ఇరవై ఒకటి తర్వాత తొలిసారిగా యాపిల్ మార్కెట్ విలువ మైక్రోసాఫ్ట్ మైక్రోసాఫ్ట్ తోటి కంపేర్ చేస్తే జీరో పాయింట్ నైన్ పర్సెంట్ తగ్గిందంట. సో ఇప్పుడు మనకు ఫస్ట్ ప్లేస్లో ఏది ఉంది, మైక్రోసాఫ్ట్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది మార్కెట్ విలువల పరంగా చూస్తే. తర్వాత మనకు యాపిల్ అయితే ఉంది. సో ఇక్కడ రెండు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు రెండు లక్షల కోట్లతోటి మైక్రోసాఫ్ట్ ఫస్ట్ ప్లేస్లో ఉండడం జరిగింది. ఇక నెక్స్ట్ వంద బిలియన్ డాలర్లు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో వంద బిలియన్ డాలర్ల సంపద కలిగినటువంటి సంపన్నుల జాబితాలో మనకు రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ అయితే చోటు సంపాదించాడు. So Forbes real real time సంపన్నుల జాబితా ప్రకారం ముఖేష్ అంబానీ యొక్క సంపద నూట ఐదు పాయింట్ ఒక బిలియన్ డాలర్లుగా ఉంది. సో ఇక ఆసియాలో భారతదేశం తరపున ఇతను నెంబర్ వన్ అయితే ఉన్నాడు. సో ఓవరాల్గా ప్రపంచంలో కనుక చూసినట్టయితే పదకొండో స్థానంలో ఉన్నాడు. సో వంద బిలియన్ డాలర్లు ఉన్నటువంటి సంపన్నులో ఇతను చోటు సంపాదించడం జరిగింది. ఇక గౌతమ్ అదానీ ర్యాంక్ కనుక చూసినట్లయితే పదహారో స్థానంలో ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు సంక్రాంతి సందర్భంగా కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching. Thank you.